పుడింగ్ అంట పుడింకు. ఈ పుడింకులు టీవీల్లో చూసి పిల్లలైతే తయారు చేశారనమాట. వాళ్ళే తయారు చేసుకున్నారు.
ఆ లేపు.
మన ప్రమేయం ఏమీ లేదు. ఇది ప్లేట్లో వేసి కొడతంటే అయితే అస్సలు రావట్లేదు.
ఆ జున్ను తింటానంది.
ఇక రావట్లేదులే అని చెప్పేసి స్పూన్ పెట్టి తీద్దామని చెప్పి స్పూన్ గుచ్చితే స్పూన్ కూడా దిగట్లేదు అనమాట.
ఉయ్యమ్మ, గిన్నె కత్తుకుని రావట్లేదు ఇది.
కొద్ది గట్టిగా అయిపోయింది.
దేంట్లో ఎనికి నీకు
ఈ గట్టిగా ఇద్ది ఇంతే అయిద్ది, ఇదే పుడింకు అంటున్నారు.
ఎక్కువ అయింది కదా ఇది కూడా.
సరేలే చూద్దామని చెప్పి నేను కూడా టేస్ట్ చేశాను అనమాట. ఇది స్పూనుకు కూడా, స్పూనుతో మనం తింటాం కదా, స్పూనుకు కూడా పట్టుకొని ఏలాడుతుంది.
చాలా గట్టిగా ఉంది, అందుకే రావట్లేదు.
ఇంకా కిందకి పడట్లేదు అనమాట, అంత గట్టిగా ఉంది అది రాయి మాదిరి. కటకట అని ఏమంటలేదు కానీ కొంచెం గట్టిగానే ఉంది, జున్నులాగానే గట్టిగా స్టిఫ్గా ఉందన్నమాట.
డాడీ, మమ్మీ నీ ఏ ఫోన్ చేసింది?
స్వీటు, ఎగ్స్ అంటే పంచదార, కోడిగుడ్లు, పాలు, బ్రెడ్ అనమాట.
చెప్పానుగా బాగుండిద్దని.
ఈ నాలుగు మిక్స్ చేసి కొంచెం యాలక్కాయల పొడి, డబుల్ బాయిల్ మెథడ్లో బాయిల్ చేసామన్నమాట.
కాదురా బాగుంది, నేను కూడా తింటా.
నువ్వు దూరంగా పెట్టు ఫోను.
ఇది పుడింగ్ అయితే తయారైపోయింది. మన కాలంలో జున్ను అంటాము, వీళ్ళ కాలంలో పుడింగ్ అంట. పుడింకు పుడింకు కాదు, పుడ్డింగ్ అంటే ఆహా పుడింకు పుడింకు అంటారు.
<laughs>
ఇంకా తినేసి కొంచెం అన్నం అయితే పెట్టేసుకున్నాను. ఒక ఎగ్, దొండకాయ కర్రీ, దొండకాయ ఫ్రై, ఇంకంతే. వైట్ రైస్ స్పెషల్ ఏం లేదనమాట. బాయ్.